Welcome to Raj News. I P L two thousand twenty five season eighteen ఉత్కంఠగా కొనసాగుతుంది. ఈ సీజన్లో ప్రస్తుతం రివాల్వర్ వీక్ కొనసాగుతుండగా ఇప్పటికే సగం మ్యాచ్లు పూర్తయ్యాయి. దీంతో రేపటి నుంచి రివెంజ్ మ్యాచ్లు జరగనున్నాయి. ఇవాళ డబుల్ డెక్కర్ మ్యాచ్లు జరగనున్నాయి. Gujarat Titans versus Delhi Capital, Rajasthan Royals versus Lucknow Super Giants తలపడనున్నాయి. మొదటి మ్యాచ్లో Gujarat Titans Delhi Capitals G T home ground అయిన అహ్మదాబాద్ నగరంలో జరగనుంది. ఇక వరుస విజయాలతో టేబుల్ టాపర్లుగా ఉన్న ఇరు జట్ల మధ్య మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన జట్టు ప్లే ఆఫ్ రేస్కు అతి చేరువలోకి వెళ్లనున్నారు. ఇప్పటికే ఢిల్లీ జట్లు ఆరు మ్యాచ్లో ఐదు విజయాలతో టాప్లో ఉండగా గుజరాత్ జట్టు ఆరు మ్యాచ్లో నాలుగు విజయాలతో మూడో స్థానంలో ఉంది. నిన్న బెంగళూరుపై విజయంతో పంజాబ్ రెండో స్థానానికి దూసుకొచ్చింది. అయితే ఇక ఇవాళ రాత్రి ఏడు గంటలకు రెండో మ్యాచ్లో Rajasthan Royals Lucknow Super Giants జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ జైపూర్ వేదికగా జరగనుంది. ఈ సీజన్ మొదట్లో మంచి విజయాలను అందుకున్న లక్నో జట్టు గత కొద్ది రోజులుగా ఫెయిల్ అవుతూ వస్తుంది. అలాగే యువ ప్లేయర్లతో మంచి ఫామ్ కనపరుస్తున్నప్పటికీ లక్కు లేకపోవడంతో మ్యాచ్లను ఓడిపోతూ వస్తుంది. ఈ సీజన్లో రాజస్థాన్ జట్టు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో ఢిల్లీపై విజయం సాధించి కంబ్యాక్ ఇవ్వాలని భావిస్తుంది. అలాగే ఢిల్లీ ఈ మ్యాచ్లో విజయం సాధించి ప్లే ఆఫ్ రేసులో తమ స్థానాన్ని పటిష్టం చేసుకోవాలని భావిస్తుంది. దీంతో రాత్రి జరిగే మ్యాచ్ తీవ్ర ఉత్కంఠగా కొనసాగుతుంది. మరి ఈ రెండు మ్యాచ్లో ఏ జట్టు విజయం సాధిస్తుందనని అభిమానుల్లో ఆసక్తి కలుగుతోంది. రైట్, ఇక ఈరోజు జరగబోయే ఐపీఎల్ మ్యాచెస్ గురించి మాట్లాడే ముందు నిన్న జరిగిన ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ మ్యాచ్ గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రముఖ స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. సుధీర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే చక్రి, ఎలా ఉన్నారు?
బాగున్నాండి సుధీర్ గారు, మీరు బాగున్నారా?
యా, బాగున్నానండి. <laughs> ట్రావెల్ చేస్తున్నాను.
ఓకే
నిన్ననే బెంగళూరు నుంచి వచ్చాను. ఇప్పుడు ఇక కొద్దిసేపు అయిన తర్వాత విజయవాడ చేరుకుంటా.
ఓకే
అండ్ యా, నిన్న మ్యాచ్ రియల్ గా చెప్పాలంటే ఆ, ఒకటి ఫస్ట్
అవును, ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ నిన్న పంజాబ్ గెలిచింది, ఆర్సీబీ ఓటమి పాలైంది.
యా, టాస్ అనేది కొంచెం అడ్వాంటేజ్ గా మారింది. ఎందుకంటే నిన్న మొన్న వర్షం పడడం బెంగళూరులో అండ్ వెట్ కండిషన్స్ ఎక్కువగా చూసాం. అది కొంచెం ఒక రకంగా చెప్పాలంటే ఆ టాస్ అడ్వాంటేజ్ you know లభించింది వాళ్ళకు. అండ్ పంజాబ్ కు they won the toss, put the opposition into bat. ఆ తర్వాత ఫోర్టీన్ ఓవర్స్ లో హండ్రెడ్ లోపు కట్టడి చేయడం అనేది great effort by the bowlers actually. And చాలా చక్కటి బౌలింగ్ చేశారు.
yes
అండ్ శ్రేయస్ అయ్యర్ కు టాస్ లక్ కూడా బాగా కలిసి వస్తుందండి ఇంపార్టెంట్ మ్యాచెస్ లో. అండ్ నిన్న మంచి విక్టరీ సాధించారండి. అండ్ రియల్ గా చెప్పాలంటే ఆర్సీబీ బ్యాటింగ్ కూడా ఒకసారి కొంచెం ఫెయిల్యూర్ కావడం కూడా ఒక కారణం అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళంత టాప్ ఆర్డర్ అంతా కూడా కొంచెం you know అనుకున్నట్టుగా బ్యాటింగ్ చేయలేదు. అండ్ దాంతో of course you know first over లోనే వికెట్ కోల్పోయినారు. సాల్ట్ అవుట్ కావడం, ఆ తర్వాత విరాట్ కోహ్లీ అవుట్ కావడం. So nothing was in their favour yesterday. So In front of home crowd third defeat అయిపోయింది, హ్యాట్రిక్ ఆఫ్ డిఫీట్స్. సో అది నిజంగా చెప్పాలంటే కొంతవరకు చాలా ప్రెషర్ లోకి నెట్టేస్తున్నది ముఖ్యంగా ఆర్సీబీని. ఎందుకంటే వాళ్ళు గెలిచినటువంటి మ్యాచెస్ అన్ని కూడా అవుట్ సైడ్ బెంగళూరు గెలిచారు ఇప్పటి వరకు. అండ్ హోమ్ క్రౌడ్ ముందు కొంచెం వాళ్ళు వాళ్ళ పర్సంటేజ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా మ్యాచెస్ ఉన్నాయి, four matches. So they have to be very careful in the next phase అండి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ అయిపోయినట్టే వాళ్ళకు సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ సెవెన్ మ్యాచెస్ లో కనీసం you know four wins five wins ఉంటేనే ఆర్సీబీకి ఛాన్స్ ఉండదు.
ఎస్
So they are struggling bit actually home crowd ముందు చక్రి గారు.
అయితే సుధీర్ గారు, నిన్న టిమ్ డేవిడ్ ఒక ఆశాకిరణం లాగానే ఉన్నారు ఆర్సీబీకి. ఫార్టీ ఫైవ్ స్కోర్ నుంచి ఒక్కసారిగా నైంటీ స్కోర్కి వచ్చిందంటే ఆర్సీబీకి కేవలం టిమ్ డేవిడ్ వాళ్ళే. టిమ్ డేవిడ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Absolute Tim David actually is a very good finisher Chakri, because even ముంబైకి ఆడుతున్నప్పుడు కూడా మనం చూసాం కదా, చాలా అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ అనేది, మంచి ఫినిషింగ్ చేసేది. తర్వాత కపుల్ ఆఫ్ మ్యాచెస్ లో విక్టరీ కూడా సాధించి పెట్టాడు. He's a big hitter of the ball అండి. You know we all know that అతను సౌత్ ఏషియాలో బార్న్ అయినాడు అండ్ ఆ తర్వాత హాంకాంగ్ లాంటి టీమ్స్ ఆడాడు. సో చాలా అద్భుతమైన సింగపూర్ ఆడాడు, మంచి ప్లేయర్ అండి. అండ్ ఇప్పుడు ఆస్ట్రేలియా ఆడుతూ, so wonderful hitter of the ball actually, and even bowling చేయగలుగుతాడు.
ఎస్
And in the field also నిజంగా చెప్పాలంటే Tim David Chakri wonderful catches తీసుకుంటుంటాడు you know out field లో. So he's he's a team man, no doubt about it. But వాళ్ళకి అనుకున్నట్టుగా లివింగ్స్టన్ రాణించటం లేదు చక్రి. అక్కడ కొంచెం మిడిల్ ఆర్డర్ లో మనం ప్రతిసారి అంటున్నాం కదా, అది ప్రెషర్ లోకి తీసుకొని వస్తున్నది వాళ్ళను. అండ్ లివింగ్స్టన్ ప్లేస్ లో నేను నేను అనుకుంటాను ఇప్పుడు రొమారియో షెఫర్డ్ అని ఒక వెస్ట్ ఇండియన్ ఆల్రౌండర్ ఆల్రౌండర్ ఉన్నారు వాళ్ళకు. అండ్ అదే రకంగా బేతెల్ అని చెప్పి ఇంగ్లాండ్ ఆల్రౌండర్ కూడా ఉన్నాడు. సో ఈ మార్పు నేను చేసే అదైతే కనబడుతుంది, because Livingstone has not lived up to the expectations. And ఒక్క ఫిఫ్టీ ఏదో సాధించాడు కానీ అది కూడా స్ట్రీక్ సాధించాడు, అంత పెద్ద చెప్పుకోదగ్గ ఫామ్ లో లేడు. సో అక్కడ మేము నేను అనుకుంటాను నెక్స్ట్ మ్యాచ్ లో వాళ్ళు మార్పు చేసే ఛాన్స్ కూడా ఉంటది, because it's not been very effective. And వాళ్ళకు ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళకు. లేకుంటే ఒక ఇండియన్ బ్యాటర్ ఆడించి ఎంగిడిని ఆడించవచ్చు, హేజల్ వుడ్ ఒక మంచి సపోర్ట్ లభిస్తుంది. హేజల్ వుడ్ నిన్న చూసాం కదా, బ్రహ్మాండంగా బౌలింగ్ చేశాడు.
ఎస్
So I think you know they have to కొంచెం కాంబినేషన్స్ మార్చుకోవాలి ఇప్పుడు ఆర్సీబీ నెక్స్ట్ మ్యాచెస్ లో.
డేవిడ్ అంటే కీలకమైన సమయంలో కూడా మంచి ఫీల్డింగ్ కనబరిచి రెండు కీలకమైన క్యాచెస్ కూడా పట్టుకొని ఒకనొక సమయంలో ఆర్సీబీకి ఎక్కువ ఛాన్సెస్ ఉండే ఉన్నాయి గెలిచే అవకాశాలన్న పరిస్థితి కూడా తీసుకొచ్చాడు డేవిడ్.
నో డౌట్ అండి, అదే అన్నాం కదా, is out field చాలా బ్రహ్మాండంగా క్యాచెస్ తీసుకుంటుంటాడు. He's a tall man actually, jump చేస్తాడు అండ్ సిక్సర్లు పోకుండా కూడా బాల్ అని ఆపుతాడు. సో చాలా మంచి టెక్నిక్ కూడా ఉపయోగిస్తాడు అతడు. Is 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 a team man అండి, నో డౌట్ అబౌట్ it. మంచి యూస్ఫుల్ బౌలింగ్ కూడా చేయగలుగుతాడు. బౌలింగ్ లో కూడా నేను అనుకుంటాను ఉపయోగించుకోవచ్చు, ఎందుకంటే బౌలింగ్ లో అవసరం కూడా అతని బౌలింగ్ ఉపయోగపడవచ్చు కూడా కొన్ని సందర్భాల్లో నేను అనుకుంటాను.
ఎస్
సో అతన్ని ఉపయోగించుకోవాలి నెక్స్ట్ మ్యాచెస్ లో. అండ్ కొంచెం టాప్ ఆర్డర్ లో వచ్చినట్లయితే ఇంకా కొంచెం, ఎందుకంటే లివింగ్స్టన్ ప్లేస్ లో కూడా వచ్చినట్లయితే మరింత అవకాశం ఉంటుంది బిగ్ ఇన్నింగ్స్ ఆడడానికి, because form లో ఉన్న ప్లేయర్ ఎప్పుడు కూడా కొంచెం టాప్ లో ఆడితే it can be very effective also Chakri.
అయితే నిన్న మ్యాచ్లో నెహల్ వధేరా ఆట తీరును కూడా మెచ్చుకోవాల్సిన పరిస్థితి. నిన్న పంజాబ్ని గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు వధేరా. వధేరా గురించి చెప్పాలంటే
ఒక్కటే అండి, వధేరా విషయం నిజంగా చెప్పానంటే మీరు అతడు చూడండి ఒక four five matches I'm talking about the second match they played this season Chakri. ఆ పర్టికులర్ మ్యాచ్ లో నిజంగా చెప్పానంటే రికీ పాంటింగ్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఇంపాక్ట్ ప్లేయర్ గా తీసుకొని వచ్చాడు, సెకండ్ డౌన్ లో ఆడించాడు and it was brilliant. And అప్పటి నుంచి ఆ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ వచ్చింది. And you know and and is proving also. And దాన్ని ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. And he can also bowl a bit, is also good fielder. So ఒక యూస్ఫుల్ ప్లేయర్ నిజంగా చెప్పాలంటే పంజాబ్ కి సంవత్సరం వాళ్ళకు. And Wadhera Wadhera has been playing for different teams, even I think couple of franchises before కూడా ఆడాడు. అండ్ ఈ సంవత్సరం అతను ఉండడం అనేది ఇండియన్ ప్లేయర్స్ లో ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది. ఎందుకంటే మీకు చూసినట్లయితే ముఖ్యంగా ఫారిన్ ప్లేయర్స్ యొక్క కాంట్రిబ్యూషన్ బ్యాటింగ్ లో లేదు పంజాబ్ కు. శ్రేయస్ అయ్యర్, ఆర్యా, తర్వాత ప్రభ్సిమ్రన్ వీళ్ళే రాణిస్తున్నారు. కానీ మీకు ఇంకా స్టైనిస్ కానీ ఇంగ్లీష్ కానీ అదే రకంగా మీకు మ్యాక్స్వెల్ అంటే నేను ఆడించిన మ్యాక్స్వెల్ ఇప్పటి వరకు ప్రూవ్ చేయలేదు వాళ్ళు. Maxwell has been totally failure అండి లాస్ట్ ఫోర్టీన్ ఐపీఎల్స్ లో. I mean if you include R C B తోటి ఆడినటువంటి ఇన్నింగ్స్ కూడా మీరు ఇంక్లూడ్ చేసినట్లయితే I think only one thirty ఉంది. సో బ్యాట్ తోటి స్ట్రగుల్ అవుతున్నాడు, బౌలింగ్ లో అప్పుడప్పుడు వికెట్లు తీస్తున్నాడు. సో మీరు అన్నట్టుగా వధేరా లాంటి ప్లేయర్ వాళ్ళకు మిడిల్ లో ఉండడం అండ్ that impact player గా ఎప్పుడు ప్లస్ పాయింట్ ఎప్పుడైతే తీసుకొని వచ్చాడో Ricky Ponting, that's been giving them good results అండి, no doubt about it.
చాలా ప్లస్ పాయింట్. ఎస్ Right. ఇక సుధీర్ గారు, ఇవాళ ఐపీఎల్లో రెండు మ్యాచ్లు జరుగుతున్నాయి. గుజరాత్ వర్సెస్ ఢిల్లీ, లక్నో వర్సెస్ రాజస్థాన్ పోటీ పడుతున్న పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈరోజు match?
I think exciting because చూడండి ఇప్పుడు గుజరాత్ గెలిచినట్లయితే ఫైవ్ విన్స్ అవుతాయి. ఆల్రెడీ ఢిల్లీ ఫైవ్ విన్స్ తో ఉన్నారు, గుజరాత్ ఫోర్ ఉన్నాయి. బట్ నెట్
రైట్, ఇక I P L two thousand twenty five season eighteen ఉత్కంఠగా కొనసాగుతుంది. ఈ సీజన్లో ప్రస్తుతం రివాల్వర్ వీక్ కొనసాగుతుండగా ఇప్పటికే సగం మ్యాచ్లు పూర్తయ్యాయి. దీంతో రేపటి నుంచి రివెంజ్ మ్యాచ్లు జరగనున్నాయి. ఇవాళ డబుల్ డెక్కర్ మ్యాచ్లు జరగనున్నాయి. Gujarat Titans versus Delhi Capital, Rajasthan Royals versus Lucknow Super Giants తలపడనున్నాయి. మొదటి మ్యాచ్లో Gujarat Titans Delhi Capitals G T home ground అయిన అహ్మదాబాద్ నగరంలో జరగనుంది. ఇక వరుస విజయాలతో టేబుల్ టాపర్లుగా ఉన్న ఇరు జట్ల మధ్య మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన జట్టు ప్లే ఆఫ్ రేస్కు అతి చేరువలోకి వెళ్లనున్నారు. ఇప్పటికే ఢిల్లీ జట్లు ఆరు మ్యాచ్లు ఐదు విజయాలతో టాప్లో ఉండగా గుజరాత్ జట్టు ఆరు మ్యాచ్లు నాలుగు విజయాలతో మూడో స్థానంలో ఉంది. నిన్న బెంగళూరుపై విజయంతో పంజాబ్ రెండో స్థానానికి దూసుకొచ్చింది.
సుధీర్ గారు, జస్ట్ జూమ్ ఏదో కొంచెం టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది, చెప్పండి. ఈ రోజు ఇవాళ ఐపీఎల్ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. గుజరాత్ వర్సెస్ ఢిల్లీ, లక్నో వర్సెస్ రాజస్థాన్ పోటీ పడుతున్నాయి. ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈ రోజు మ్యాచ్ సుధీర్ గారు?
గుజరాత్ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎందుకంటే గుజరాత్ ఇప్పుడు టాప్ లోకి వెళ్ళాలి అంటే ఢిల్లీని ఓడించాలి వాళ్ళు. And Delhi have been fantastic in this tournament, మంచి మంచి విక్టరీ సాధించి.
అయితే ఇక ఇవాళ రాత్రి ఏడు గంటలకు రెండో మ్యాచ్లో Rajasthan Royals Lucknow Super Giants జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ జైపూర్ వేదికగా జరగనుంది. ఈ సీజన్ మొదటి మొదట్లో మంచి విజయాలను అందుకున్న లక్నో జట్టు గత కొద్ది రోజులుగా ఫెయిల్ అవుతూ వస్తుంది. అలాగే యువ ప్లేయర్లతో మంచి ఫామ్ కనపరుస్తున్నప్పటికీ లక్కు లేకపోవడంతో మ్యాచ్లోని ఓడిపోతూ వస్తుంది. ఈ సీజన్లో రాజస్థాన్ జట్టు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో ఢిల్లీపై విజయం సాధించి కంబ్యాక్ ఇవ్వాలని భావిస్తుంది. అలాగే ఢిల్లీ ఈ మ్యాచ్లో విజయం సాధించి ప్లే ఆఫ్ రేసులో తమ స్థానాన్ని పటిష్టం చేసుకోవాలని భావిస్తుంది. దీంతో రాత్రి జరిగే మ్యాచ్ తీవ్ర ఉత్కంఠగా కొనసాగుతుంది. మరి ఈ రెండు జట్టులో ఏ జట్టు విజయం సాధిస్తుందోనని అభిమానుల్లో ఆసక్తి రేపుతుంది. I P L two thousand twenty five season eighteen ఉత్కంఠగా కొనసాగుతున్న పరిస్థితి. ఈ సీజన్లో ప్రస్తుతం రివాల్వర్ వీక్ కొనసాగుతుండగా ఇప్పటికే సగం మ్యాచ్లు పూర్తి అయ్యాయి. దీంతో రేపటి నుంచి రివెంజ్ మ్యాచ్లు జరగనున్నాయి. ఇవాళ డబుల్ డెక్కర్ మ్యాచ్లు జరగనున్నాయి. Gujarat Titans versus Delhi Capital, Rajasthan Royals versus Lucknow Super Giants తలపడనున్నాయి. మొదటి మ్యాచ్లో Gujarat Titans Delhi Capitals G T home ground అయిన అహ్మదాబాద్ నగరంలో జరగనుంది. ఇక వరుస విజయాలతో టేబుల్ టాపర్లుగా ఉన్న ఇరు జట్ల మధ్య మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన జట్టు ప్లే ఆఫ్ రేస్కు అతి చేరువలో ఉన్నారు. ఇప్పటికే ఢిల్లీ జట్లు ఆరు మ్యాచ్లో ఐదు విజయాలతో టాప్లో ఉండగా గుజరాత్ జట్టు ఆరు మ్యాచ్లో నాలుగు విజయాలతో మూడో స్థానంలో ఉంది. నిన్న బెంగళూరుపై విజయంతో పంజాబ్ రెండో స్థానానికి దూసుకొచ్చింది. ఇక ఇవాళ రాత్రి ఏడు గంటలకు రెండో మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ లక్నో సూపర్ జెయింట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ జైపూర్ వేదికగా జరగనుంది. ఈ సీజన్ మొదట్లో మంచి విజయాలను అందుకున్న లక్నో జట్టు గత కొద్ది రోజులుగా ఫెయిల్ అవుతూ వస్తుంది. ఎసిక సుధీర్ గారు, మీరు కంటిన్యూ చేయండి. సుధీర్ గారు వినిపిస్తుందా?
I P L two thousand twenty five season eighteen ఉత్కంఠగా కొనసాగుతుంది. ఈ సీజన్లో ప్రస్తుతం రివాల్వర్ వీక్ కొనసాగుతుండగా ఇప్పటికే సగం మ్యాచ్లు పూర్తయ్యాయి. దీంతో రేపటి నుంచి రివెంజ్ మ్యాచ్లు జరగనున్నాయి. ఇవాళ డబుల్ డెక్కర్ మ్యాచ్లు జరగనున్నాయి. Gujarat Titans versus Delhi Capital, Rajasthan Royals versus Lucknow Super Giants తలపడనున్నాయి. మొదటి మ్యాచ్లో Gujarat Titans Delhi Capitals G T home ground అయిన అహ్మదాబాద్ నగరంలో జరగనుంది. ఇక వరుస విజయాలతో టేబుల్ టాపర్లుగా ఉన్న ఇరు జట్ల మధ్య మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన జట్టు ప్లే ఆఫ్ రేస్కు అతి చేరువలోకి వెళ్లనున్నారు. ఇప్పటికే ఢిల్లీ జట్లు ఆరు మ్యాచ్లు ఐదు విజయాలతో టాప్లో ఉండగా గుజరాత్ జట్టు ఆరు మ్యాచ్లు నాలుగు విజయాలతో మూడో స్థానంలో ఉంది. నిన్న బెంగళూరుపై విజయంతో పంజాబ్ రెండో స్థానానికి దూసుకొచ్చింది. ఇక ఇవాళ రాత్రి ఏడు గంటలకు రెండో మ్యాచ్లో Rajasthan Royals Lucknow Super Giants జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ జైపూర్ వేదికగా జరగనుంది. ఈ సీజన్ మొదట్లో మంచి విజయాలను అందుకున్న లక్నో జట్టు గత కొద్ది రోజులుగా ఫెయిల్ అవుతూ వస్తుంది. అలాగే యువ ప్లేయర్లతో మంచి ఫామ్ కనపరుస్తున్నప్పటికీ లక్కు లేకపోవడంతో మ్యాచ్లను ఓడిపోతూ వస్తుంది. ఈ సీజన్లో రాజస్థాన్ జట్టు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో ఢిల్లీపై విజయం సాధించి కమ్ బ్యాక్ ఇవ్వాలని భావిస్తుంది. అలాగే ఢిల్లీ ఈ మ్యాచ్లో విజయం సాధించి ప్లే ఆఫ్ రేసులో తమ స్థానాన్ని పటిష్టం చేసుకోవాలని భావిస్తుంది. దీంతో రాత్రి జరిగే మ్యాచ్ తీవ్ర ఉత్కంఠగా కొనసాగుతుంది. మరి ఈ రెండు మ్యాచ్లు ఏ జట్టు విజయం సాధిస్తుందోనని అభిమానుల్లో ఆసక్తి రేపుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక నిన్న మ్యాచ్ చూసుకున్నట్లయితే సొంత మైదానంలో ఎలాంటి జట్టుకైనా అడ్వాంటేజ్ ఉంటుందని తెలుసు. అయితే ఈ విషయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మాత్రం మరోసారి నిరాశ తప్పలేదు. బయట స్టేడియంలో అదరగొట్టేస్తున్న బ్యాటర్లు తీరా హోమ్ గ్రౌండ్లో మాత్రం చేతులెత్తేయడం అభిమానులు నిరాశకు గురిచేసే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఓపెనర్లు ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ చిన్నస్వామిలు తేలిపోయారు. బౌలర్లు శ్రమించిన స్కోర్ బార్డర్పై తగినన్ని పరుగులు లేకపోవడంతో వారి శ్రమ వృధాగా మారింది. ఇప్పుడు పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లోనూ ఆర్సీబీ ఈ రెండు చెత్త ఘనతలను ఖాతాలో వేసుకుంది. రైటికా సుధీర్ గారు వినిపిస్తుందా?
యా, ఇప్పుడు వినిపిస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. Maybe signal problems ఉన్నట్టున్నాయి.
yeah Yeah yeah
It's okay. అదే గుజరాత్ కి స్ట్రాంగ్ బ్యాటింగ్ లైన్ ఉంది. అండ్ బౌలింగ్ లో నేను అనుకుంటాను ఈ రోజు రషీద్ ఖాన్ కొంచెం ఆ, తన మాయాజాలాన్ని కనబరచాలి చక్ర. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ, చెప్పుకోదగ్గ పర్ఫార్మ్ చేయలేదు. ఓన్లీ ఫోర్ వికెట్స్ తీశారు సిక్స్ మ్యాచెస్ లో. You can't believe Sai Kumar Sai Sai Kishore is doing a better job than him and కొంచెం కాన్ఫిడెన్స్ ఇస్తుంది స్పిన్ డిపార్ట్మెంట్.
రైట్ సుధీర్ గారు,
Gujarat I think is stronger than Delhi and నాకు అనిపిస్తుంది ఈ రోజు హోమ్ క్రౌడ్ ముందు ఒక మంచి ఛాన్స్ ఉంది వాళ్ళకు విక్టరీ సాధించడం, because super అండి ఈ టోర్నమెంట్ లో. And top order form, middle order form అన్ని కూడా వాళ్ళ వర్కౌట్ అయినాయి, ఎక్సెప్టింగ్ you know Rashid Khan యొక్క ఇంకా మ్యాజిక్ స్కిల్స్ ఇప్పటి వరకు చూడలేదు. But I think will be effective, ఎందుకంటే అతనికి మంచి రికార్డు కూడా ఉంది అగెనిస్ట్ రాహుల్. రాహుల్ ను త్రీ ఫోర్ టైమ్స్ అవుట్ చేశాడు తక్కువ డెలివరీస్ లో. సో నేను అనుకుంటాను ఆ ప్రాబ్లమ్స్ అయితే పోజ్ చేయవచ్చు. And Axar and of course Kuldeep కూడా బట్లర్ కు పోజ్ పోజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, because Buttler ను వాళ్ళు ఎక్కువగా చేయడం చూసాం ఇంతవరకు. అండ్ శుభ్మన్ గిల్ కూడా కొంచెం స్పిన్ డిపార్ట్మెంట్ లో కూడా అప్పుడప్పుడు అంటే స్పిన్నర్స్ ఎదుర్కొనేటప్పుడు కొంచెం తడబడుతూ ఉంటాడు. బట్ నేను అనుకుంటాను ఒక ఇంట్రెస్టింగ్ బ్యాటింగ్ చూస్తాం. But again what I reckon is Chakri, I think slightly in favour of Gujarat the match will go on today.
Sudheer గారు, నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా మొదట మధ్యాహ్నం ఈరోజు జరిగే మ్యాచ్ చూస్తే గుజరాత్ వర్సెస్ ఢిల్లీ పోరు ఎట్లా ఉండబోతుందంటారు?
Yeah, because ఢిల్లీకి you know ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు కొన్ని అన్ని కలిసి వస్తున్నాయండి. వాళ్ళకు you know కొన్ని మ్యాచెస్ లో కీలకమైన సమయాలలో టాస్ గెలవడం అండ్ అదే రకంగా వాళ్ళకు ఫస్ట్ మ్యాచ్ నుంచి మీరు చూసినట్లయితే చక్రి, ఫస్ట్ మ్యాచ్ లో వాళ్ళు they were struggling like anything. Sixty five for five నుండి ఎప్పుడైతే కోలుకొని ఒక మంచి విక్టరీ సాధించారో against Delhi you know Lucknow Super Giants, అప్పటి నుంచి వాళ్ళకు ఇక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ వచ్చింది. అంటే మేము మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అయినా టాప్ ఆర్డర్ ఫెయిల్ అయినా కానీ లోవర్ ఆర్డర్ లో బ్యాటర్స్ ఉన్నారు, they can deliver అని చెప్పి. అండ్ అట్లాగే వాళ్ళకు కరుణ్ నాయర్ వచ్చిన తర్వాత కూడా కొంచెం బలం ఏర్పడింది. ఎందుకంటే మీకు ఇప్పుడు డూప్లిసీ ప్రతి మ్యాచ్ లో ఆడే మనకు పరిస్థితి కనబడలేదు. Last two three matches injury కారణంగా ఆడలేదు. సో అఫ్కోర్స్ మొన్న రన్అట్ అయినా కానీ అతడు ఆడినటువంటి innings you know against Mumbai was brilliant అండి. ఎయిటీ నైన్ రన్స్ స్కోర్ చేశాడు. దాదాపుగా విజయానికి చేరువలో ఉన్నప్పుడు you know అతడు అవుట్ అవుట్ కావడం, ఆ తర్వాత టపా టపా వికెట్ కోల్పోయినారు పెట్టాడు. బట్ బ్యాటింగ్ లో అతడు వచ్చిన తర్వాత కొంచెం నేను అనుకుంటాను స్ట్రెంత్ అనేది పెరిగింది. And Porel is doing a good job for them actually. You know is hitting good sixes and is scoring runs. Only top order వాళ్ళకు ప్రాబ్లం ఎక్కడ ఉన్నదంటే మెయిన్ గా చక్రి, you know వాళ్ళకు మెయిన్ గా you know McGurk అనే ఆస్ట్రేలియన్ క్రికెటర్ ఫామ్ లో లేకపోవడం అనేది. బట్ స్టార్క్ చూడండి, మొన్న వాళ్ళు గెలవడానికి అతడే కారణం. ఒక బ్రిలియంట్ ఓవర్ వేశాడు, తర్వాత సూపర్ ఓవర్ వరకు వెళ్ళింది. ఆ ఓవర్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక బౌండరీ ఒక స్టార్క్ ఇచ్చినట్టయితే ఇప్పుడు different story. And hit Hetmyer లాంటి you know big hitters ను కూడా అతడు కంట్రోల్ చేయగలిగాడు చక్రి. So I think Got good bowling unit also.
అయితే సుధీర్ గారు, ఈ రెండు మ్యాచ్లు గుజరాత్ కూడా కావచ్చు, ఢిల్లీ అయినా కూడా రెండు పోటాపోటీగా ఆడుతూ వస్తున్నాయి. ఇప్పటివరకు గుజరాత్ ఆరు మ్యాచ్లు ఆడితే నాలుగు మ్యాచ్లు గెలిచింది. అదేవిధంగా ఢిల్లీ కూడా ఆరు మ్యాచ్లు ఆడితే ఐదు మ్యాచ్లు గెలిచిన పరిస్థితి.
Yeah, only one victory ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు మ్యాచ్ ఆడిన తర్వాత టూ టీమ్స్ కూడా ఫస్ట్ ఫేజ్ మ్యాచెస్ అయిపోతాయి. సెవెన్ సెవెన్ ఆడి ఉంటారు కనుక అప్పుడు కొంచెం అడ్వాంటేజ్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది అంటే సెకండ్ ఫేజ్ నుండి. ఇప్పుడు మిగతా టీమ్స్ అన్ని కూడా సెవెన్ ఆడి ఉన్నాయి, ఓన్లీ టూ టీమ్స్ ఆడాలి చక్రి మీరు అన్నట్టుగా. అండ్ టూ టీమ్స్ లో ఎవరైతే గెలుస్తారో, అయితే గుజరాత్ గెలిచినట్టయితే ఈక్వల్ అయిపోతుంది. అండ్ గుజరాత్ నెట్ రేట్ బాగుండటంతో వాళ్ళు టాప్ లో వెళ్ళిపోతారు. అండ్ అగైన్ ఢిల్లీ అంత పెద్ద మీకు లో ఓవర్ అయితే పోరు, వాళ్ళు ఫస్ట్ త్రీ పొజిషన్స్ లోనే ఉంటారు. ఫస్ట్ ఫేజ్ పూర్తయ్యే సమయానికి త్రీ మీకు పంజాబ్, గుజరాత్ అండ్ ఢిల్లీ టాప్ త్రీలో ఉండడం అనేది కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ ఒకవేళ గుజరాత్ ఓడిపోయినట్లయితే కొంచెం డౌన్ కు వస్తారు. అండ్ అప్పుడు ఆర్సీబీకి కొంచెం ఛాన్స్ ఉండవచ్చు మీదికి పోవడానికి. బట్ ఆర్సీబీకి you know net run rate నిన్నటితో కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. సో ఈ ఫోర్ ఫైవ్ టీమ్స్ మధ్యలో ముఖ్యంగా of course you can include Lucknow also in the list actually. So మంచి కాంపిటీషన్ కొనసాగుతుంది. అండ్ మరొకటి ఏంటంటే చక్రి, ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని మ్యాచెస్ లో మీరు చూడండి, ముంబై రీసెంట్ గా వాళ్ళు విక్టరీ సాధి స్టార్ట్ చేశా కానీ సాధించడం స్టార్ట్ చేశా కానీ వాళ్ళ నెట్ రన్ రేట్ ఎక్కడ డిప్ కాకుండా చూసుకోగలిగారు. బట్ అలా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయంలో జరగలేదు, చెన్నై విషయంలో జరగలేదు. ఈ two teams net run rate విషయంలో కూడా చాలా తడబడుతున్నాయి. అండ్ రాజస్థాన్ రాయల్స్ కూడా చాలా you know back foot లో ఉన్నారు వాళ్ళు నెట్ రన్ రేట్ విషయంలో. సో ఈ రోజు వాళ్ళు కూడా మనం అఫ్కోర్స్ నెక్స్ట్ మ్యాచ్ విషయం మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకోవచ్చు, చాలా ప్రెషర్ లో ఉంటారు against Lucknow Super Giants Chakri.
అయితే సుధీర్ గారు, మీరు చెప్పినట్టు గుజరాత్గా జోస్ బట్లర్, అనుజ్ రావత్, రూథర్ఫోర్డ్ వీళ్ళు బ్యాటర్స్ ఉన్నారు, మంచి బ్యాటర్స్ ఉన్నారు. అలాగే ఆల్రౌండర్స్ నిశాంత్, మహిపాల్, సుందర్, హర్షద్ ఖాన్ వీళ్ళ పర్ఫార్మెన్స్ ఈరోజు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
I think lower order వరకు కూడా వాళ్ళకు డీప్ లైన్అప్ ఉంది. అక్షర్ పటేల్ వరకు మీరు అన్నట్టుగా ఈవెన్ విప్రాజ్ కూడా చాలా మంచి బ్యాటింగ్ చేయగలుగుతాడు. I think they've got very good deep వరకు వాళ్ళకు బ్యాటింగ్ లైనప్ ఉంది. బట్ టాప్ ఆర్డర్ లోనే ఇంతకుముందు మనం చర్చించినట్టుగా you know Chakri, top order click కాలేదు అసలు యాక్చువల్గా. ఇప్పుడు మీరు when you compare the top order with Gujarat Titans, you know Delhi చాలా చాలా వెనుకబడున్నారు. గుజరాత్ టైటన్స్ ఇద్దరు కలిసి Sai and Shubman Gill three hundred plus వాళ్ళు స్కోర్ చేయగలిగారు అంటే సిక్స్ మ్యాచెస్ లో I think you know they have done fantastic job for them. And అక్కడ కొంచెం you know pressure అనేది కనపడింది. Because మెగ్గా రియల్ గా చెప్పాలంటే last T twenty twenty nine innings లో ఓన్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ మాత్రమే పవర్ ప్లే తర్వాత వరకు ఆడ ఆడగలిగాడు, లేకుంటే పవర్ ప్లేలోనే అవుట్ అవుతున్నాడు మాక్సిమం. సో మెగక్ లాంటి ఒక బిగ్ హిటర్, క్లీన్ హిటర్ కొంచెం టైం అక్కడ గడిపి you know ఒక టెన్ ఫిఫ్టీన్ ఓవర్స్ వరకు ఆడినట్లయితే you know it can be different this thing confidence for Delhi. ఎందుకంటే మీరు ప్రతిసారి కూడా మిడిల్ ఆర్డర్ పైన, ప్రతిసారి లోవర్ ఆర్డర్ పైన, ప్రతిసారి మీ బౌలర్స్ యొక్క స్కిల్స్ పైన ఆధారపడలేదు. బ్యాటర్స్ కూడా పర్ఫార్మెన్స్ చేయాలి. అందులో టాప్ ఆర్డర్స్ రాణించడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు ఈ రోజు మెగత్ ఆడిస్తారా లేకుంటే డూప్లిసీ ఫిట్ గా వచ్చినట్లయితే డూప్లిసీ ఆడిస్తారా? ఎందుకంటే కరుణ్ నాయర్ వాళ్ళకు ఫామ్ లో ఉండడం అనేది ప్లస్ పాయింట్ కనుక అక్కడ వాళ్ళకి ఆ కాంబినేషన్ మార్చుకునే ఛాన్స్ కూడా కనబడుతుంది. But Stubbs is doing a good job. Last match లో చాలా చక్కగా ఆడాడు and he finished in style also with that sixer actually super over లో. సో అది కొంచెం ప్లస్ పాయింట్ అయింది. స్టబ్స్ వికెట్లు తీస్తున్నాడు, తర్వాత బ్యాటింగ్ చేస్తున్నాడు, తర్వాత ఫీల్డింగ్ లో టెరిఫిక్ ఫీల్డింగ్ చేస్తాడు. So that is plus point అయిపోయింది మిడిల్ ఆర్డర్ లో వాళ్ళకు ఢిల్లీకి.
అయితే సుధీర్ గారు, జీటీ వర్సెస్ డీసీ జట్లలో టాస్ బ్యాటింగ్ టాస్లో బ్యాటింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా, బౌలింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా? నిన్న మ్యాచ్ చూసుకున్నట్లయితే పంజాబ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. చాలా చక్కటి పర్ఫార్మెన్స్ కనపరిచి ముందు ప్లాన్ తోటి వాళ్ళు స్కోర్ని కట్టడి చేసి గెలుపు దిశగా అడుగులు వేసిన పంజాబ్ ఈ రోజు ఈ పరిస్థితి ఏంటి?
నిన్నటి స్టోరీ వాజ్ డిఫరెంట్. నిన్న నిన్నటి స్టోరీ నిన్నటి స్టోరీ డిఫరెంట్ వచ్చేది. నిన్న I was there actually. అంతకు ముందు రోజు వర్షం పడింది అండ్ అదే సమయానికి బెంగళూరులో వర్షం పడడం, సో దాంతో కొంచెం మ్యాచ్ కూడా డిలేగా స్టార్ట్ అయింది. ఫోర్టీన్ ఓవర్స్ you know కట్టేల్ చేశారు, కుదించారు మ్యాచ్ ను. అండ్ వెట్ కండిషన్స్ ఉన్నాయి, అవుట్ ఫీల్డ్ చాలా స్లోగా చూసాం కదా. కొన్ని లాఫ్టెడ్ షాట్స్ పటిదార్ ఆడిన తర్వాత బౌండరీకి దూసుకుపోయేటటువంటి షాట్స్ కూడా అక్కడనే ఆగిపోయాయి పడిన తర్వాత. సో దాంతో you know నేను అనుకుంటాను ఒక ten fifteen runs twenty runs కొంచెం తక్కువ స్కోర్ చేసింది బెంగళూరు. అదర్వైజ్ you know వాళ్ళు కూడా కట్టడి చేసేవాళ్ళు because Hazlewood bowled well actually. And దాదాపు అంటే వాళ్ళు ఒక మంచి పోటీనిచ్చారు. టాప్ ఆర్డర్ ను కొంచెం అవుట్ చేయగలిగారు. తర్వాత మిడిల్ ఆర్డర్ లో మీరు అన్నట్టుగా వధేరా చక్కగా ఆడడంతో ఆ మ్యాచ్ లో ఒడ్డెక్కారు. కానీ బట్ కండిషన్స్ అలా ఉన్నాయి నేను ముఖ్యంగా, అండ్ దాన్ని ఉపయోగించుకున్నారు. It's it was good toss to win. ఎప్పుడైతే వెట్ కండిషన్స్ ఉంటాయో, మీకు అవుట్ ఫీల్డ్ స్లగ్గిష్ గా ఉంటుందో, కెప్టెన్ ఏ కెప్టెన్ అయినా కానీ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంటారు. అండ్ అదే అడ్వాంటేజ్ గా మారింది, దాన్ని ఉపయోగించుకున్నారు కూడా పంజాబ్ వాళ్ళు. అది కొంచెం డిసడ్వాంటేజ్ అయిపోయింది. అండ్ అన్ఫార్చునేట్లీ ఇప్పటి వరకు బెంగళూరులో బెంగళూరు త్రీ మ్యాచెస్ ఓడిపోవడం అనేది కూడా కొంచెం you know దురదృష్టకరం అని చెప్పాలి. Because you know home crowd ముందు వాళ్ళకి అంత చెప్పుకోదగ్గ రికార్డ్ కూడా లేదు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ లో. You have to improve that అంటే, ఎందుకంటే ఇంకా మ్యాచెస్ ఉన్నాయి వాళ్ళకు. అవుట్ సైడ్ బెంగళూరు గెలుస్తున్నారు కానీ బట్ బెంగళూరులో కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు and they have to definitely work harder on that.
అయితే సుధీర్ గారు, ఈ రెండు టీంలు ఢిల్లీ గుజరాత్ ఐదు మ్యాచ్లు ఆడగా ఢిల్లీ మూడు సార్లు, గుజరాత్ రెండు మ్యాచ్ల్లో విక్టరీ కొట్టే రెండు టీంల మధ్య ఇవాళ పోరు ఎట్లా ఉండబోతుంది? ఈ ట్రాక్ రికార్డును ఈ రెండు టీంలు ఇలానే కొనసాగిస్తాయంటారా?
శ్రీకాంత్, ఒకటి ఈ రోజు డబుల్ హెడర్. మనం అఫ్కోర్స్ ఈ మ్యాచ్ తర్వాత మనం లక్నో మ్యాచ్ విషయం కూడా మాట్లాడుకోవాలి. ఇక గుజరాత్ నేను అనుకుంటాను ఈ రోజు కొంచెం హోమ్ అడ్వాంటేజ్ తీసుకున్న ఛాన్స్ కనబడుతుంది. బ్యాటింగ్ ఫస్ట్ ఆ సెకండ్ అంటే నాకు అనిపించింది batting first is not a bad idea. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లో కూడా టూ ఫార్టీ త్రీ స్కోర్ చేసినప్పుడు పంజాబ్ మనం చూసాం కదా చక్రి, I think వాళ్ళు కట్టడి చేయగలిగారు. So I think batting first is not a bad idea at all because Rajasthan కూడా ఇక్కడ ఆడినప్పుడు రాజస్థాన్ టాస్ గెలిచి గుజరాత్ ను బ్యాటింగ్ చేయమని కోరి నేను గుజరాత్ బ్యాటింగ్ ఫస్ట్ చేసి వాళ్ళని రాజస్థాన్ ఆల్అౌట్ చేయగలిగారు అంటే కంట్రోల్ ఉంచగలిగారు. So I think you know batting first in Gujarat is not a bad idea. And if you put up a decent total around two hundred or two hundred plus ఏదైనా కొంచెం డిస్టెన్స్, because అక్కడ వికెట్ మంచిగా ఉంటుంది కనుక I think they can contain the team.
Sudheer గారు, అహ్మదాబాద్ మోడీ స్టేడియం పిచ్ ఎలా ఉంటుంది? ఏ టీం పిచ్ను వారికి అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంది?
I think Modi స్టేడియంలో మీకు వికెట్స్ రన్స్ ఎక్కువగా వస్తాయండి. Because ఇప్పటి వరకు చూసినటువంటి త్రీ మ్యాచెస్ లో కూడా బిగ్ స్కోరింగ్ మ్యాచెస్ చూసాం. అండ్ ఎక్కడ కూడా మీకు లో స్కోరింగ్ మ్యాచ్ కనబడలేదు. అండ్ బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్ కనబడ్డాయి కనుక ఈ రోజు కూడా నేను అనుకుంటాను చక్రి, ఒక మంచి స్కోర్ చూసే ఛాన్స్ కనబడుతుంది మనకు. అండ్ బట్ ఈ మ్యాచ్ తర్వాత మనకు నెక్స్ట్ మ్యాచ్ విషయం కూడా మనం మాట్లాడుకోవాలి, లక్నో అండ్ రాజస్థాన్ జైపూర్, అది కూడా చాలా కీలకం చక్రి.
ఎస్
ఎందుకంటే రాజస్థాన్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఓడిపోయినట్లయితే ఇక టోటల్ గా బ్యాక్ ఫుట్ లో ఉంటారు వాళ్ళు. And Lucknow have done very well actually. Rishabh Pant కెప్టెన్సీలో చాలా చక్కటి కెప్టెన్ బ్యాటింగ్ కనబరిచారు, మంచి కెప్టెన్సీ కూడా చేస్తున్నారు. అండ్ వాళ్ళకు without any foreign bowler they have scored wins actually. Just మీరు చూడండి, ఇప్పటి వరకు ఒక ఫారిన్ బౌలర్ ఆడించలేదు. బ్యాటర్స్ అందరు కూడా ఫామ్ లో ఉన్నారు. మీకు Pooran, Marsh, Markram, Miller of course ఇంకా అతని రోల్ కనబడలేదు. అండ్ రిషబ్ పంత్ కూడా లాస్ట్ మ్యాచ్ లో ఒక హాఫ్ సెంచరీ సాధించి మెల్లగా ఫామ్ లోకి వచ్చాడు. Everything is you know working out well for them actually. And Shardul Thakur తీసుకోవడం అనేది ప్లస్ పాయింట్ అయిపోయింది. అతడు అన్సోల్డ్ ప్లేయర్, మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, బ్రహ్మాండంగా రాణిస్తున్నాడు. బట్ ఈ రోజు నేను అనుకుంటాను ప్రిన్స్ వైపు ఏమైనా మొగ్గు చూపుతారా ఆకాష్ దీప్ అంటే, because Akash కు నిన్న కొంచెం లాస్ట్ మ్యాచ్ లో కొంచెం చిన్న నిగిల్ ఇంజరీ అయింది. మయాంక్ యాదవ్ ఒకవేళ వచ్చినట్లయితే జాయిన్ అయినాడు టీమ్ లో అని అంటున్నారు. And and he joins the team, it is gonna be totally different you know Lucknow team అండి.
అయితే సుధీర్ గారు, ఎల్ఎస్జి వర్సెస్ ఆర్ఆర్ ఈ రెండు టీంలు ఐదు మ్యాచ్లు ఆడగా రాజస్థాన్ నాలుగు మ్యాచ్లు గెలుపొందింది. దీంతో రెండు టీంల మధ్య ఇవాళ పోరు ఎట్లా ఉండబోతుంది? ఈ ట్రాక్ రికార్డును ఈ రెండు టీంలు ఇలానే కను కంటిన్యూ చేస్తాయంటారు, కొనసాగిస్తాయంటారు?
I think you know Lucknow is new team అండి. అంటే ఇప్పుడు వాళ్ళు మొదటి నుంచి మీరు అన్నట్టుగా రాజస్థాన్ వాళ్ళు ఆడటం లేదు కదా, రాజస్థాన్ టూ థౌసండ్ ఎయిట్ నుంచి ఛాంపియన్ ఫస్ట్ అయినప్పటి నుంచి ఆడుతున్నటువంటి టీం. అండ్ యా, మీరు అన్నట్టుగా అఫ్కోర్స్ ఆ స్టాట్స్ అనేవి కొంచెం కాన్ఫిడెన్స్ ఇస్తాయి, డౌట్ లేదు. బట్ జైపూర్ లో కూడా you know కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి వాళ్ళ ప్రదర్శనను కూడా. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ లో వాళ్ళు చూసాం, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అగెనిస్ట్ వాళ్ళు you know poor performance కనబరిచారు. అండ్ ఆ మ్యాచ్ లో నిజంగా చెప్పానంటే బ్యాటింగ్ సరిగ్గా చేయలేదు. అండ్ ఆ తర్వాత ఈజీ ఎఫర్ట్లెస్ గా you know Bengaluru ఓడించడం చూసాం. వన్ సెవెంటీ ప్లస్ ను జస్ట్ వన్ వికెట్ కోల్పోయి అక్కడ ఓడించారు. సో నేను అనుకుంటాను బ్యాటింగ్ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకు. అండ్ అఫ్ కోర్స్ రీసెంట్ గా you know Yashasvi Jaiswal form లో రావడం అనేది కొంచెం ప్లస్ పాయింట్ అయిపోయింది వాళ్ళకు.
Right.
But still you know that is not enough అండి, because they have to be at their best today to beat Lucknow. But Lucknow is a tough team, don't forget that. And today I think Lucknow will have more advantage.
Right, thank you Sudheer గారు. ఇది వాటి ఐపీఎల్ పైన స్పెషల్ డిబేట్ చూస్తున్నానండి Raj News.